దేవుని ఆశీర్వాదం, దేవుని దీవెనలు, మీ అందరి చల్లని దీవెనలతో మీ బిడ్డ జగన్మోహన్ రెడ్డి పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై నాలుగు వరకు చేసినటువంటి ఈ దోపిడీ పర్వంలో విద్యుత్ ఛార్జీల పేరు మీద, పెట్రోల్ డీజిల్ పేరు మీద సంపాదించినటువంటి అక్రమ సంపాదన అంతా ప్రజలకు పంచలేదు. ఇది మొత్తం ఆయన సంపాదించినటువంటి, మొన్న చూపించినటువంటి సంపాదించినటువంటి చూపించినటువంటి అక్రమ సంపాదన బొక్కసాల్లో లక్షల కోట్లుగా పోరిపోయింది. మీ సంపాదనే, మీ సంపాదనే మీ బిడ్డ దేవుని దయ వల్ల, మీ ఆశీస్సుల వల్ల ఐదు సంవత్సరాల పాటు ఈ రాష్ట్రాన్ని అడ్డగోలుగా దోచుకున్నాడు. మళ్ళీ దోచుకోవాలంటే, మళ్ళీ ఇదే విధంగా వడ్డలు వేయాలంటే, మళ్ళీ ఇదే విధంగా విద్యుత్ ఛార్జీలు పెంచాలంటే మరి మరి ఆలోచించి చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. అభివృద్ధి ఎన్డీఏ ఒక పక్క, అరాచకత్వం ఉన్నటువంటి వైసీపీ ఒక పక్క. ఏదైతే రాష్ట్రాన్ని బాగు చేయాలనే తపనతో పడుతున్నటువంటి అనుభవం ఉన్నటువంటి నాయకుల యొక్క పాలన ఒక పక్క, ఈ రాష్ట్రాన్ని ఎంత సాధ్యమైతే అంత తొందరగా దొంగిలించి సాధ్యమైనంత వరకు దాచుకుందాం అన్నటువంటి దొంగ పాలన ఒక పక్క. ఏదైతే ఈ రాష్ట్రంలో న్యాయం, చట్టం, ధర్మం కాపాడాలనేటువంటి ఆలోచనతో పోతున్నటువంటి ఎన్డీఏ యొక్క ఆలోచన సరళిలో కూడినటువంటి పరిపాలనతో ప్రజల ముందుకు వస్తున్నటువంటి నాయకులు ఒక పక్క, ఏదైతే చిన్నాన్నతో సహా అడ్డం వచ్చిన వాళ్ళందరినీ నరుక్కుంటూ పోతూ ప్రత్యర్థుల మీద కేసులు పెట్టి జైల్లో పెడుతూ అధికారుల్ని కేసుల్లో ఇరికిస్తూ రాష్ట్రాన్ని అస్తవ్యస్తం చేసేటువంటి వైసీపీ పాలన ఒక పక్క.